ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం ఏం డిస్కస్ చేస్తున్నామండి, ఈ జన్మలో ఏ పాపం చేస్తే వచ్చే జన్మలో ఎలా పుడతాం ఏంటి అని. నిన్న కొన్ని మాట్లాడాం, ఈరోజు కంటిన్యూషన్. బ్రాహ్మణుడై పుట్టి మాంసభక్షణ కనుక చేస్తే వచ్చే జన్మలో అతిరక్ష అనే కుష్టి వ్యాధి అన్న కుష్టి వ్యాధితో వాళ్ళు పుడతారు. I mean పుట్టిన తర్వాత ఆ వ్యాధి అన్నది వస్తుంది. ఈ అతిరక్ష అన్నది ఏంటంటే చెక్ చేసి బట్ ఎక్కడ నాకు దొరకలా. అతిరక్ష అన్నది దాని మీనింగ్ ఏంటో మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్లో తెలియచేయండి. బ్రాహ్మణుడై పుట్టి మద్యపానం చేస్తే, మందు గనక తాగితే వక్ర వంకర్ల పోవటం, అసిత దంత అంటే పళ్ళు వచ్చేసి మొత్తం నల్లగా మారిపోతాయి. ఇతరులకు పెట్టకుండా మధుర పదార్థాలను తినుట, ఇది ఎవరికైనా కానీ. సో మంచి తీపి పదార్థాలు, ఎర్రి బాగున్నాయిరా నువ్వు కూడా తిను అని అనటం వేరు, ఈ భలే ఉన్నాయి నేను పెట్టను రోయ్ నేనే తింటా అని అలా కనుక చేస్తే గలగండ రోగి అట. ఈ గలగండ అంటే ఏంటో కూడా చూసా, అది కూడా దొరకలే. సో గలగండ రోగిలా అయిపోతాడు. బ్రాహ్మణుడై పుట్టి అభక్ష భక్షణం అంటే తినకూడని వంటివి తినటం అనుకుంటా. మహోదర జాడ్యం అని ఒక రకమైన రోగం, ఆ రోగంతో పుడతారు. శ్రాద్ధంలో అశుచి ఆహారం పెట్టుట చిత్రకుష్టువు అనే రోగి. శ్రాద్ధంలో అశుచి ఆహారం పెట్టుట, మేబీ శ్రాద్ధ కర్మను నిర్వహించేటప్పుడు శుభ్రంగా అనేటువంటి ఆహారం పెట్టడమేమో, అలా గనక చేస్తే చిత్రకుష్ఠం అనే రోగంతో పుడతారట. అబద్ధపు సాక్ష్యం, నువ్వు సాక్ష్యం చెప్పాలి, వెళ్ళి నిజంగా కాకుండా అబద్ధం కనుక చెప్పినట్టయితే వచ్చే జన్మలో మోగోడిగా పుడతారు. రేయ్ నువ్వు అబద్ధం చెప్తున్నావు, వచ్చే జన్మలో మోగోడే పుడతావురా నువ్వు అని అంటూ ఉంటారు కదా, ఇదిగో ఇదే. పంక్తిలో వలపక్ష భోజనం చూశాను, బట్ కొన్ని పదాలకు అర్థాలు దొరకలేదు. అప్పటికి నేను తెలుగు టు తెలుగు డిక్షనరీ కూడా చూసాను, అయినా దొరకటంలా. పంక్తి అంటే వరుసలో కూర్చొని భోజనాలు చేసేవి. అందులో వలపక్ష భోజనం అంటే మేబీ దాచుకుని తినటమో లేదన్నప్పుడు ఎగ్జాక్ట్గా దొరకటం నాకు కూడా వర్డ్. పంక్తిలో కూర్చొని అందరితో పాటు కూర్చొని తింటున్నప్పుడు వలపక్ష భోజనం కనుక చేస్తూ ఉంటే ఒంటి కన్ను ఒక్కన్నుతోనే పుడతారట. పెళ్లిని కనుక చెడగొట్టినట్టయితే నిరోష్ఠుడు, ఈ నిరోష్ఠుడు పదం కూడా దొరకల.
సరే, ఈరోజు ఇక్కడితో ఆపుతున్నా. అండ్ ఇంకోటి కూడా చెప్దాం. పుస్తక చౌర్యం, పుస్తకాలు కనుక దొంగిలించినట్టయితే గుడ్డివాడిగా పుడతారు. సో చాలా పెద్ద తప్పు. ఎందుకంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు. ఆ కళ్ళే పన కనపడకుండా ఉండటం అంటే మరి చాలా పెద్ద దోషం. ఏంటి ఆ దోషం? పుస్తకాలను దొంగలించకూడదు. సో మీలో ఎవరైనా కానీ మీ ఫ్రెండ్స్ దగ్గర పుస్తకాలు తీసుకొని మళ్ళీ తిరిగిస్తాను ఇవ్వకపోయినా, బయట ఎక్కడ లైబ్రరీలో దొంగతనం చేసినా, అండ్ బయట ఎక్కడ షాప్లో దొంగలించినా వద్దు. వచ్చిన వాళ్ళు గుడ్డలే పుడతారట. జాగ్రత్త. ఇక్కడితో ఆపుతున్నా. రేపు రిమైనింగ్ డిస్కస్ చేద్దాం. సో ఈరోజు మనకు తెలియాల్సిన పదాలు ఏంటంటే, నిరోష్టుడు అంటే ఏంటి, తర్వాత వలపక్ష భోజనం అంటే ఏంటి, గలగండ రోగం ఏంటి, అతిరక్షణ కుష్టి ఏంటి, చిత్రకుష్టు అనే రోగం ఏంటి. జస్ట్ మనకు తెలిస్తే చాలు. ఎవరైనా తెలిసిన ఉంటే తెలుగు ఎక్స్పర్ట్స్ ఉంటారు కదమ్మా, just treat me as your student. కింద కామెంట్లో తెలియచండి ప్లీజ్.